ట్రంప్ పై కాల్పుల ఘటనకు సంబంధించి మా యుఎస్ ప్రతినిధి స్వీటీ మరింత సమాచారం అందిస్తారు. స్వీటీ.
పెన్సిల్వేనియాలోని బట్లర్ ప్రాంతంలో మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ర్యాలీని కొనసాగిస్తున్నారు. అయితే ర్యాలీలో ముందుకు వెళ్తూ ర్యాంప్ పై అనుకోకుండా దుండగుడు దాడి చేయడం జరిగింది. గన్తో ఒక్కసారిగా 4-5 రౌండ్ల కాల్పులు జరపడంతో వెంటనే అలర్ట్ అయ్యి డొనాల్డ్ ట్రంప్ తను కిందికి జరగడం జరిగింది. అయితే వెంటనే ఆ బుల్లెట్లన్నీ కూడా పక్కకి వెళ్ళిపోవడం జరిగింది. అయితే మనం ఇక్కడ ప్రధానంగా చూస్తే ట్రంప్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాజీ అధ్యక్షులు వెంటనే అలర్ట్ అవడము, అలర్ట్ అయిన వెంటనే తన కిందికి వంగడం వల్లనే తనకి ఎలాంటి తీవ్రమైన గాయాలు కూడా అవ్వలేదు. అయితే మనం విజువల్స్ లో ఏదైతే చూసామో తన చెవికి మాత్రమే గాయమైంది. ఆ వెంటనే అక్కడ ఉన్న సీక్రెట్ ఏజెన్సీ కావచ్చు, తన సెక్యూరిటీ పరంగా ఎవరైతే ఉన్నారో చుట్టుపక్కల, అలాగే ట్రంప్ కు సపోర్టివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అలర్ట్ అవడం జరిగింది. ఒక్కసారిగా కాల్పుల కలకలం జరగడంతో అక్కడ అందరూ కూడా తీవ్రంగా ఆలోచనలో పడ్డారని చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏం జరుగుతోంది అసలు, ఇలాంటి పెద్ద పెద్ద ర్యాలీలో ఇలాంటి ప్రమాదాలు అనేవి చాలా అకస్మాత్తుగా అనుకోని పరిస్థితులలో జరగడం అనేది గతంలో ఎన్నడూ కూడా ఇక్కడ అమెరికాలో జరగలేదు. కానీ ఇప్పుడు 2024 నవంబర్లో జరగబోతున్న అధ్యక్ష ఎన్నికల్లో చాలా విధంగా ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఎక్కడైతే ర్యాలీలు సభలు జరుగుతూ ఉంటాయో ఇప్పటికే అలర్ట్స్ కూడా ఇక్కడ ఉన్న సీక్రెట్ ఏజెన్సీస్ చేస్తూ వచ్చాయి. అయితే ముఖ్యంగా ఏదైతే డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన అటాక్ కి సంబంధించి ఇక్కడ సెనేటర్స్ కూడా తప్పనిసరిగా ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఎక్కడా కూడా లేదు. ఎందుకంటే అమెరికా అనేది ఇలాంటి ప్రమాదాలకు చాలా దూరంగా ఉంటుంది. అలాగే ఎవరు కూడా ఇలాంటివి జరగకూడదు అనే ఒక సామరస్యంగా ముందుకు వెళ్లే దేశంగా ఉంది ఇప్పటి వరకు అని చెప్పి కొంతమంది స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ప్రజెంట్ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో బైడెన్ కూడా దీనికి సంబంధించి డొనాల్డ్ ట్రంప్ పై జరిగిన అటాక్ కి సంబంధించి తను వెళ్ళిన ఆసుపత్రిలో వైద్యులను ప్రత్యేకంగా ఫోన్లు చేసి కూడా ఎలా ఉన్నారు, ట్రంప్ కి ఏమైనా తీవ్రంగా గాయాలు అయ్యాయా అని చెప్పి కనుక్కోవడం కూడా జరిగింది. కానీ తనకి ఎలాంటి గాయాలు కూడా జరగలేదని చెప్పి ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా ఓవరాల్ గా చూసుకుంటే అమెరికా ఎలక్షన్స్ పైన చాలా ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. Sweety, New Jersey, over to studio.